నమస్కారం సార్, నేను మీ ఖాదర్. అపరాజిత కంపెనీకు welcome to Aparajita company sir. మా ఈ యొక్క ప్రతిష్టాత్మకమైన ఆరో వెంచర్కు మీ అందరూ మా ఈ యొక్క ఆరో వెంచర్ డెవలప్మెంట్స్ అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఒక్కసారి చూడండి సార్. ఒకసారి డిటిసిపి లేఅవుట్లు, జీపీ లేఅవుట్లో చూసాం ఈ విధంగా డెవలప్మెంట్స్. కానీ ఫామ్ ల్యాండ్ లో ఎక్కడ కని విని ఎరగని రీతిలో డెవలప్మెంట్స్, కస్టమర్ కి ఏదైతే చెప్పకుండా కానీ కస్టమర్ కి ఏదైతే కావాలనో వెంచర్కి వచ్చినప్పుడు మీకు మీ వెంచర్లో ఇది లేదని కస్టమర్ ఎప్పుడు కానీ మమ్మల్ని వేలెత్తి చూడ చూపెట్టకుండా, ఏదైతే మైనస్ చెప్పి బయటికి పోకుండా, అలాంటిది కాకుండా ప్రతి ఒక్కటి ప్లస్ గానే డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాం. చూడండి సార్, ఒక ఏ విధంగా డెవలప్ చేసాం. పొదిలికి అతి చేరువలో ఒక మెయిన్ హైవేకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అక్కడ సెంట్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు నడుస్తుంది సార్. మేము పది మేము ఒక ఇరవై ఐదు సెంట్లు ఓన్లీ పది లక్షలకి ఇస్తున్నాం సార్. పన్నెండు వందల పది గజాలు, పది గుంటలు. ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం చూడండి సార్. ఒక ఎర్రచందనంలో రారాజైన రారాజైన ఎర్రచందనాన్ని మన ఈరోజు మా అపరాజిత కంపెనీలో టూ ఇయర్స్ మొక్కలు పెట్టి లాంచింగ్ చేస్తున్నాం సార్. ఇదే ఒక్క మా కంపెనీ మా కంపెనీ వండర్ చెప్పాలంటే ప్రతి ఒక్కటి వండరే సార్. ఇట్లా ఇది ఇట్లా స్టోన్ రోడ్ పెట్టడం కానీ, మెయిన్ లోపల ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్లు ఇవ్వడం కానీ, మెయిన్ రోడ్లు థర్టీ ఫీట్ రోడ్లు ఇవ్వడం కానీ, ఈరోజు పావు ఎకరాకు కానీ స్టోన్ రాళ్ళు పెట్టడం కానీ, టూ ఇయర్స్ మొక్కలు పెట్టడం కానీ, ఫెన్సింగ్ అనేది ప్రాపర్గా గ్రానైట్ రాయి తీయడం కానీ, సో ఈ విధంగా ప్రతి ఒక్కటి చెప్పుకుంటే ప్రతి ఒక్కటి వండర్లే సార్. మున్సిపాలిటీ మున్సిపల్ పొదిలి మున్సిపాలిటీలో వెంచర్ వేయడం కానీ, ఈ ఈరోజు తార్ రోడ్డుకు చాలా హాఫ్ కిలోమీటర్ ఒకసారి హై టెన్షన్ కనిపిస్తుంది, అదే తార్ రోడ్ అండి. ఇది ఫోర్ లైన్ వే అవుతుంది. ఇది ఒక డెవలప్మెంట్స్ సార్. ఈరోజు ఏది చెప్పుకున్నా కానీ తక్కువనే సార్. డిటిసిపి లేఅవుట్ల తలందన్న లాగా మేము డెవలప్ చేస్తున్నాం. రైల్వే స్టేషన్ అతి చేరువలో సార్. రైల్వే స్టే ఇదో సార్ రైల్వే స్టేషన్. ఇది ట్రాక్ తర్వాతనే మనకు రైల్వే స్టేషన్ కంప చెట్లు ఉన్నాయి, బిల్డింగ్ కనపడట్లేదు. చాలా చేరువలో రైల్వే స్టేషన్ కానీ, రోడ్లు వేయడం కానీ, రైల్వే ట్రాక్ చాలా ఒక అక్కడ రైల్వే ట్రాక్ కనిపిస్తుంది. ఈ విధంగా ఒక హెల్దీ హెల్దీ వాతావరణంతో డెవలప్ చేస్తున్నాం కాబట్టి ఓసారి మా వెంచర్కు రండి, చూడండి, చూసి సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఒక్క నిమిషం సార్, ఎవరికి డబ్బులు ఫ్రీగానే రావు సార్, కష్టపడాలా, చెమటోర్చాలా, అప్పుడే డబ్బులు వస్తాయి. అందుకని మీరు ఒక్కసారి రండి, చూడండి, చూసిన తర్వాత మీ సరైన నిర్ణయం తీసుకోండి. లేకపోతే పది వెంచర్లు బయట వేరే వెంచర్లు చూసి మా వెంచర్ బాగున్నప్పుడే తీసుకోండి, మీకు మనసుకు నచ్చినప్పుడే తీసుకోండి, మీకు రేపు పొద్దున ఫ్యూచర్లో అప్రిసియేషన్ పెరుగుతుంది అన్నప్పుడే తీసుకోండి, డెవలప్మెంట్స్ చూసి తీసుకోండి సార్. ఒక్కసారి అయితే మా వెంచర్ రావడం మర్చిపోవద్దండి sir. Thank you very much friends. నమస్కారం. నేను మీ ఖాదర్ సార్.